ముఖేష్ అంబానీ, నీతా అంబానీల చిన్న కుమారుడు anant ambani తన జీవితంలో కొత్త అధ్యయనాన్ని ప్రారంభించబోతున్నాడు. అతను ఈ ఏడాది జూలైలో తన చిన్ననాటి స్నేహితురాలు radhika merchantను వివాహం చేసుకోబోతున్నాడు. అయితే అంతకుముందు అంబానీ కుటుంబం వధూవరుల కోసం గ్రాండ్ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ను వారి తాతగారి ఊర్లో నిర్వహించింది. ఇప్పుడు కుటుంబ సభ్యులంతా మరోసారి ఈ జంటకు ప్రీ వెడ్డింగ్ వేడుక నిర్వహించనున్నారు. దీనికోసం అనంత్, రాధిక ఇద్దరు ఫ్లైట్ ఎక్కారు. ఇంకా చాలా మంది బాలీవుడ్ ప్రముఖులు వెళ్లారు. ఇప్పుడు గ్రాండ్ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ కు సంబంధించిన ఇన్విటేషన్ కార్డు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. అయితే ఈసారి ప్రీ వెడ్డింగ్ వేడుక ఎక్కడో తెలుసా? ఇటలీలో క్రూయిజ్లో గ్రాండ్ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ను ఏర్పాటు చేసి ముఖేష్ అంబానీ తన కొడుకు కాబోయే కోడలు కోసం సర్ప్రైజ్ ఇచ్చారు. ఈ క్రూయిజ్ ఇటలీ నుంచి ఫ్రాన్స్కు ప్రయాణిస్తుంది. ఈ సమయంలో అంబానీ కుటుంబం సముద్రం మధ్యలో ఈ వేడుక జరుపుకుంటారు. anant ambani, radhika merchant రెండవ pre wedding card photo viral అవుతుంది. ఇందులో మే 29 నుంచి ప్రారంభమై జూన్ 1 వరకు కొనసాగుతుందని ఉంది. ఫోటోగ్రాఫర్ వైరల్ బయాని ఈ కార్డును తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. ఈ కార్డు ప్రకారం అతిథులందరూ ఇటలీలోని సిసిలీలోని పలెర్మోలో ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్కు హాజరు కావాలి. మే 29న అందరూ కలిసి క్రూయిజ్లో చేరుతారు. ఈ సమయంలో క్రూయిజ్లోని ఫంక్షన్లు welcome lunch థీమ్తో ప్రారంభమవుతుంది.